నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి చివరి వరకు చూడండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి పోదాం. రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు, సినిమా ఇండస్ట్రీ వాళ్లకు సమాజం పట్ల, ప్రజల పట్ల, ముఖ్యంగా యువత పట్ల ఒక నైతిక బాధ్యత ఉంది. ఎందుకు అంటే ఈ రాజకీయ నాయకులు, సినిమా ఇండస్ట్రీ ఇవి రెండు ముఖ్యంగా ప్రజలపైన ఎక్కువ ప్రభావంతం చూపించేవి. అందుకే రాజకీయ నాయకుల ప్రవర్తన కానీ, సినిమా ఇండస్ట్రీలో సినిమాలు తీసే డైరెక్టర్లు కానీ చాలా బాధ్యతాయుతంగా మెలగాల. ఎందుకు అంటే ఇప్పుడు ముఖ్యంగా సినిమా డైరెక్టర్లకు కూడా ఎక్కువ క్రేజ్ ఉంది. అందుకే రాజకీయ నాయకులు, సినిమా తీసే డైరెక్టర్లు కానీ చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగేయాల్సి వస్తుంది, చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి వస్తుంది, చాలా జాగ్రత్తగా ప్రజలకు తమ సందేశాన్ని తెలియజేయాలి. కానీ ఈ మధ్యన గమనిస్తే రాజకీయ పార్టీలు తప్పటడుగులేస్తాడాయి, సినిమా ఇండస్ట్రీలో కూడా కొంతమంది తప్పటడుగులేస్తున్నారు. ముందుగా రాజకీయ నాయకులు రౌడీ షీటర్లకు పరామర్శలు, గంజాయి బ్యాచ్తో రాజకీయ పార్టీలకు దోస్తీలు, లింకులు, బెట్టింగ్ యాపుల్లో డబ్బులు పోగొట్టుకొని అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ కుటుంబాలకి పరామర్శలు. ఈ పరామర్శల పేరుతో బహిరంగంగా బల ప్రదర్శనలు, వీధి పోరాటాలు. మరి ఈ రాజకీయ పార్టీలు ప్రజలకు ఏమి సందేశం ఇస్తున్నాయి అంటే రౌడీ షీటర్లను పెరగాలనే, గంజాయి బ్యాచ్లని పెంచాలనే, ప్రపంచమంతా కూడా డ్రగ్స్కి, గంజాయికి వ్యతిరేకంగా ప్రదర్శనలు చేస్తూ చాలా ప్రపంచంలో చాలా దేశాలు గంజాయిని, డ్రగ్స్ని బ్యాన్ చేస్తుంటే అలాంటి బ్యాచ్కి మన దేశంలో ఈ కొన్ని రాజకీయ పార్టీలు వాటికి మద్దతు పలకడము, వాటితో దోస్తీలు, పరస్పర లింకులు. అంటే ఈ రాజకీయ పార్టీలు ప్రజలకు ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నాయి, ఎటువంటి ఇండికేషన్స్ యువతకిస్తున్నాయి? అంటే గంజాయిని రాజకీయ నాయకులే ప్రోత్సహిస్తున్నారా? అలాంటి బ్యాచ్లే తమ పార్టీల్లో కార్యకర్తలుగా చేర్చుకుంటున్నారా? అసలు బల ప్రదర్శన లేకపోతే పరామర్శల? చనిపోయిన వ్యక్తిని పరామర్శన చేయడానికి, ఎవరైనా సంతాపము తెలియజేయడానికి బాధతో వెళ్తారు వాళ్ళ ఇంటికి. కానీ బాధతో పోయినట్లుగా లేదు, వీధి పోరాటాలతో పోయినట్లుగా ఉంది, బల ప్రదర్శనతో పోయినట్లుగా ఉంది, తమ బల ప్రదర్శనని ప్రదర్శించినట్టుగా ఉంది. ఈ పోరాటంలో అమాయకమైన ప్రజలు ఎన్ని ఇబ్బందులు కలుగుతున్నాయనే ఇంగిత జ్ఞానము ఈ రాజకీయ పార్టీలకి లేదు, ఈ రాజకీయ నాయకులకి లేదు. వెనకల అంబులెన్స్లో ఒక మనిషి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు, అంబులెన్స్కు దారి ఇస్తాము అనే నైతిక విజ్ఞత, కనీస పరిజ్ఞానము, కనీస మానవత్వము ఈ రాజకీయ నాయకులకు లేదు. రాక్షసుల కంటే కూడా అన్యాయంగా తయారయ్యారు. తమ కారు కింద పడి ఒక వ్యక్తి మరణిస్తే కనీసం చావు బతుకుల్లో ఆ వ్యక్తి ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లి బతికిస్తామనే ఇంగిత జ్ఞానమే ఆ కారులో ఉన్న వ్యక్తులకు లేదు. వీళ్ళ మన రాజకీయ నాయకులు. ఎక్కడో రైలు ప్రమాదము జరిగి ఆ ప్రమాదంలో ప్రయాణికులు మరణిస్తే దానికి నైతిక బాధ్యత వహించి రైల్వే మంత్రిగా రాజీనామా చేసిన మహానుభావుడు లాల్ బహదూర్ శాస్త్రి పుట్టిన దేశం ఇది. అటువంటి మహానుభావుడు తనకు సంబంధము లేని విషయము, ఎక్కడో ప్రమాదము జరిగి మరణిస్తే దానికి తను నైతిక బాధ్యత తీసుకున్నాడు, ఎందుకంటే నేను ఆ రైల్వే మంత్రిగా ఉన్నాను అని. ఆ మహానుభావుడి కాలి గోటికి ఈ తుచ్చ రాజకీయ నాయకులు సరిపోతారా? తమ స్వయంగా తన కారు కిందే పడినా కూడా దాన్ని దులుపుకొని ఆ శవాన్ని పక్కకి ఈడ్చేసి వెళ్ళిపోయారంటే మానవత్వము ఎంతగా మంట కలిసిపోతుంది. ఇక యువతలో సినిమా ప్రభావాలు చూడండి. ఈ వీధి పోరాటాలు, రాజకీయ నాయకుల బల ప్రదర్శనలో సినిమా డైలాగుల ప్రదర్శన.
గంగమ్మ జాతరలో నరికినట్టు రప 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 తలలు నరుకుతామో ఏమనుకుంటున్నారో అని బల ప్రదర్శనలు, ప్లేకార్డుల ప్రదర్శన, వీటికి ఈ రాజకీయ నాయకుల మద్దతు. ప్రెస్ మీట్లు పెట్టి మరీ సినిమా డైలాగులు చెప్పినా తప్పేనా, ప్రజాస్వామ్యమా ఎటుపోతోంది అని దానిపైన కామెంట్లు. ఒక రాజకీయ పార్టీకి అధినేతగా ఉండి రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాల్సిన వ్యక్తులే రాజ్యాంగాన్ని మీరి, రాజ్యాంగాన్ని అతిక్రమించి ఇలాగ సమర్థన చేస్తే ఇంక నీ కార్యకర్తలు ఇంకా రెచ్చిపోరా? రెచ్చిపోయే అనంతపురంలో ఒక పోలీస్ స్టేషన్ ఎదురుగా దమ్ముంటే పట్టుకోరా షెఖావత్ అనేసి ఆ గంజాయి మత్తులో వీరంగాలు. యథా రాజా తథా ప్రజ. అందుకే నీవెలా ఉన్నావంటే నీ కార్యకర్తలు కూడా అలాగే ఉన్నారు. అంటే పోలీసులంటే అంత లోకువనా? పోలీసులను అంత తీసేసేటట్లుగా మాట్లాడతారా? సినిమాలోనూ పోలీసులను అదే విధంగా చూస్తున్నారు. నీ మాట ప్రవర్తనలో కూడా, మీ రాజకీయ పార్టీ మాట ప్రవర్తనలో కూడా అలాంటి మాటలే దొర్లుతున్నాయి. ఎక్కడా కూడా శాంతి భద్రతలు అరికట్టడం లేదు, పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? మరి ఈ పోలీసులను సినిమా వాళ్ళు వాళ్ళ వాళ్ళ సినిమాలలో తక్కువ చేసి చూపించడము. ఇక ఈ రాజకీయ నాయకులైతే మరీ పెట్టరేగి మా ప్రభుత్వం వస్తే మేము చూస్తాం, మీరు రిటైర్ అయినా ఇడిచిపెట్టము, మీ బట్టలు ఎవడు తీసి కొడతాం, ఏం పోలీసులంటే మీకు అంత లోకునా? మీలాంటి రాజకీయ నాయకులు కానీ, మీలాంటి సినీ హీరోలు, సినీ డైరెక్టర్లు కానీ ఇదే పోలీసులే మీకు రక్షణ ఇవ్వకపోతే ఇల్లు దాటి రోడ్డు మీదకి స్వేచ్ఛగా కూడా అడుగు పెట్టలేరు. అలాంటి పోలీసులు వాళ్ళతో ఇలాంటి లేకి మాటలు లేకిగా వాళ్ళని చూపించడం. అసలు నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రను, ఒక క్రిమినల్గా ఉన్న పాత్రను హీరోయిజం ఎస్టాబ్లిష్ అయ్యే విధంగా చూపించడం ఇది ఎంత మేరకు సబబు? సినిమాలు కమర్షియల్ మోటివే, కమర్షియల్ కోసం మీరు తీయచ్చు. కానీ సినిమాలు తీసే ముందు కనీసము సమాజానికి మనం ఏమి సందేశం ఇస్తున్నాము అనే ఆలోచన ఈ సినీ నిర్మాతలకు, డైరెక్టర్లకు ఉండదా? ఇందులో హీరోల తప్పేముండదు. వాళ్ళు ఏ పాత్ర ఇస్తే ఆ పాత్రల కోసము యాక్ట్ చేస్తారు. కానీ సినిమాలు తీసేటప్పుడు కథా రచయితలకు కానీ ఆ సినిమాల డైరెక్టర్లకు కానీ సమాజము పట్ల ఒక నైతిక బాధ్యత ఉంది. పూర్వకాలము అప్పటి డైరెక్టర్లు సమాజానికి వినోదం ఇచ్చే విధంగా సినిమాలు తీసేవాళ్ళు, సమాజానికి ఒక మంచి సందేశం ఇచ్చే విధంగా సినిమాలు తీసేవాళ్ళు, దేశభక్తి పెరిగే విధంగా సినిమాలు తీసేవాళ్ళు, ఎంతో బాధ్యతాయుతంగా సినిమాలు తీసేవాళ్ళు. కానీ ఇప్పుడు వందల కోట్లు వేల కోట్లతో సినిమాని ఎలా వీలైతే అలా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా తీస్తున్నారు. సమాజం గురించి కొంత కూడా నైతిక బాధ్యత ఆలోచించడం లేదు. అందుకే నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో యువత మీద తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. సినిమాలో వాడే డైలాగులు అరే యువతని ఏ విధంగా భ్రష్టు పట్టిస్తాయి అనే కనీస పరిజ్ఞానము ఆలోచన కూడా డైరెక్టర్లకు లేదు. కొన్ని కొన్ని సినిమాలైతే చరిత్రనే వక్రీకరించి సినిమాలుగా తీయడము. ఆ మధ్యన ఒక సినిమాలో అల్లూరి సీతారామరాజు దేశభక్తుడు, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి. మరి అటువంటి అల్లూరి సీతారామరాజును పోలిన విధంగా ఒక క్యారెక్టర్ను సృష్టించి అల్లూరి సీతారామరాజు గుర్తు వచ్చే విధంగా ఆ క్యారెక్టర్ని బ్రిటిష్ వారి పోలీస్ అధికారిగా పనిచేసినట్లుగా చూపిస్తున్నారు. మరి ఇలాంటి సిట్యుయేషన్లో ఇప్పటి యువతపై ఏ మేరకు ప్రభావం చూపిస్తాయో కనీసం ఆలోచన చేశారా? అంటే ఇప్పటి యువత అసలు అల్లూరి సీతారామరాజు ఎవరో కూడా మర్చిపోతున్నారు. చాలామంది యువతకి ఆయన తెలియదు. మరి అటువంటి దేశభక్తుడైన అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వారి దగ్గర పోలీస్ అధికారిగా పనిచేసేటట్లుగా చూపిస్తే దాని ప్రభావము ఇప్పటి యువత మీద ఏ మేరకు ఉంటుందో ఆలోచన చేశారు. అంటే ఇప్పటి యువత అల్లూరి సీతారామరాజు అనే వ్యక్తి అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ దగ్గర పోలీస్ అధికారిగా పనిచేశాడు అని ఇప్పటి యువత భావించే అవకాశం ఉంది. ఇలాంటివి కమర్షియల్గా మీకు బాగానే ఉంటాయి. కానీ దయచేసి మీ సినీ నిర్మాతలు కానీ, డైరెక్టర్లు కానీ, కథా రచయితలు కానీ నేను కోరేది ఒకటే, సినిమాలు తీసేటప్పుడు సమాజం పట్ల ఏ మేరకు ప్రభావం చూపుతుంది, దీనిపైన ఈ సినిమాలు నేటి యువత పైన ఎలాంటి ప్రభావం చూపిస్తాయి, అనేది ఆలోచన చేసి కనీసం ఆ కథా రచయితలు సినిమాలు తీసేటప్పుడు కొన్ని సమాజాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కథలో కొన్ని చిన్న మార్పులు చేయండి. మీరు తీసే సినిమాలు సమాజానికి మేలు చేసే విధంగానే ఉండాలి కానీ కీడు చేసే విధంగా ఉండకూడదు. యువత మంచి దారిలో నడిచే విధంగానే ఉండాలి కానీ యువత పెడదోరలను పట్టే విధంగా ఉండకూడదు. దయచేసి సినిమా ఇండస్ట్రీని నేను ఇలా కామెంట్ చేస్తున్నానని నా మీద అన్యదా భావించద్దండి. నేనేమైనా పొరపాటుగా మాట్లాడింటే దయచేసి నన్ను క్షమించండి. కానీ మీ సినిమాలు ఇప్పటి యువత మీద చాలా తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. సినిమాల్లో ఆ హీరోయిజం అనేది ఎక్కువగా అయిపోయి వెర్రితలలేసేస్తున్నారు. ఆ యువత అనేది ఆ సినీ హీరోలు ఎలా తయారైతే అలాగనే బయట సమాజంలో తయారయ్యే చెడు ప్రభావము ఇప్పటి యువత మీద చూపిస్తోంది. కాబట్టి దయచేసి మీరు సినిమాలు తీసేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా రాజకీయ నాయకులైతే అధోగతే. ఇప్పుడు చూసాం కదా, వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడా స్మగ్లర్లు, గంజాయి బ్యాచ్లు, రౌడీయిజం చేసేవాళ్ళు వీళ్ళే ఉన్నారు. వాళ్ళకే రాజకీయ పార్టీలో ప్రోత్సాహాలు లభిస్తున్నాయి. కాబట్టి ప్రజలారా, ఇలాంటి రాజకీయ పార్టీలను గుర్తుపెట్టుకోండి. ఇలాంటి రాజకీయ పార్టీలను మొగ్గలోనే తుంచేసి అరికట్టవలసిన బాధ్యత ఓటర్లైన మీ అందరిపైన ఉంది. ఇలాంటి రాజకీయ పార్టీలను ప్రోత్సహించకండి. కూకటి వేళ్లతో సహా పెకలించి పారేయాలి. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.